దాని తర్వాత ఈ నరాల బలహీనత అంటే నరాల ఒత్తిడి వల్ల వచ్చే చేంజెస్, నరాల్లో వచ్చే చేంజెస్ని మనం కొంచెం కొద్ది మటుకు కంట్రోల్ చేయడానికి కొన్ని డ్రగ్స్ ఇస్తాం. మందులు వాడినా కూడా, ఈ ట్రాక్షన్ ఇచ్చినా కూడా, లేదా ఫిజియో కంటిన్యూస్గా ఫిజియోథెరపీ చేసినా కూడా నొప్పి తగ్గట్లేదు, లేదా పేషెంట్స్కి వేరే సిమ్టమ్స్ అంటే మన ఈ చేతి కదలికలు అంటే మన కండరాలు బలహీనత అంటే నరం నరాల ఒత్తిడి ఎక్కువైపోయి గ్రిప్ వీక్నెస్ కానీ లేదా చేతిలో వీక్నెస్ కానీ వచ్చినందువలన లేదా వెన్నపాము మీద ఒత్తిడి ఎక్కువైనందువలన ఇలాంటి సిచ్యుయేషన్స్లో మనం ఎంఆర్ఐ తీసి దాన్ని అసెస్ చేసి ఎంతవరకు ఒత్తిడి ఉంది దాని మీద బట్టి మనం సర్జరీ చేయాల్సి ఉంటుంది.
మెడనొప్పిని నివారించుకోవటానికి మన దైనందిన భంగిమల్లో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. కూర్చున్నప్పుడు సక్రమంగా నిటారుగా కూర్చోవాలి. చదివేటప్పుడు మెడను వంచకుండా పుస్తకాన్నే దగ్గరకు తీసుకొని చదవటం మంచిది. పడుకున్నప్పుడు మెడ కింద మెత్తటి టవల్ గాని బెడ్షీట్ గాని గుండ్రంగా చుట్టి దన్నుగా పెట్టుకోవాలి. ఒకటి కన్నా ఎక్కువ దిండ్లను ఉపయోగించటం మంచిది కాదు. మెడకి తలకి మధ్య ఫోన్ పెట్టుకుని మాట్లాడకూడదు. కిందకు వంగినప్పుడు మోకాళ్ల మీద వంగాలి. చదునైన పరుపు మీద పడుకోవాలి. ఈ జాగ్రత్తలు మెడనొప్పిని చాలా వరకు నివారిస్తాయి.
తల.